అయితే మిత్రులారా, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సేట్లు, అదేవిధంగా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో ఉన్నటువంటి యజమానులు లక్ష్మీమాత పూజను ఏ విధంగా నిర్వహిస్తారో వివరించడానికి ప్రయత్నం చేస్తా. ముందుగా అక్కడ ఉన్నటువంటి ఇక్కడ మన సేట్లందరూ ఈ విధంగా మంచిగా అలంకరణ చేసి, ఈ విధంగా లైటింగ్ పెట్టి, అదేవిధంగా అక్కడ పువ్వులతో, అదేవిధంగా అక్కడ అలంకరణ ఈ విధంగా చేసిన తర్వాత అక్కడ ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి యజమాని ఆ హారతిని తీసుకొని అక్కడ ఉన్నటువంటి సంవత్సర కాలం మొత్తంలో ఉన్నటువంటి ఆ ఆ ఖాతా పుస్తకాలను అక్కడ పెట్టి లక్ష్మీమాత ఆ, కు ఈ విధంగా అక్కడ హారతి కార్యక్రమాన్ని ఇస్తారు. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి చుట్టాలు, బంధువులు, మిత్రులు అందరూ ప్రతి ఒక్కరు ఈ హారతి కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత అందరూ ఈ విధంగా అక్కడ మాతకు ఈ సంవత్సరం మొత్తము మంచిగా దిగుబడి పెట్టుబడి ఉండాలని అక్కడ మొక్కోవడం జరుగుతుంది. ఇక అంతే తర్వాత దాని తర్వాత అక్కడ ఆ, మంచిగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ మైనారిటీ మిత్రులు కావచ్చు, స్నేహితులు స్నేహితులు బంధువులు, మిత్రులు ఈ విధంగా వచ్చి అక్కడ కలవడం జరుగుతుంది.